Repe guruvaram. guruvaram రోజు అన్నంలో ఇది ఒక్కటి కలుపుకొని తినండి చాలు. మీకున్న దరిద్రమైన బాధలు, భరించలేని కష్టాలు అనుభవిస్తున్న వారు రాత్రి అన్నంలో ఇది ఒక్కటి వేసుకొని తినండి. ఇలా తినడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఎంత కష్టపడినా వారి వద్ద డబ్బు ఉండదు. మరికొందరు పెద్దగా కష్టపోయినప్పటికీ కూడా వారి చేతి నిండా డబ్బే ఉంటుంది. వీరిపై లక్ష్మీ కృప ఎల్లప్పుడూ ఉంటుంది. guruvaram రోజు విష్ణుమూర్తిని, సాయిబాబాను పూజిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి guruvaram రోజు చాలా మంచి రోజు. ఇలాంటి రోజు guruvaram రోజున మీరు రాత్రి అన్నం తినే దాంట్లో ఈ వస్తువులను కనుక మీరు వేసుకొని తిన్నట్లయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఎటువంటి అపరిశుభ్రత లేకుండా నీట్గా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. జాతకంలో బృహస్పతి బలంగా ఉంటే వారు అనుకున్నవన్నీ చేయగలుగుతారు. బృహస్పతి బలంగా ఉన్నవారికి ఆర్థిక పురోగతి కలుగుతుంది. విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, స్వంతిల్లు ఇలా అన్ని అనుకూలతలు బృహస్పతి మంచి స్థానంలో ఉన్నప్పుడే కలుగుతాయి. అయితే జాతకంలో బృహస్పతి బలంగా ఉన్నవారికి బృహస్పతి అనుగ్రహం పొందాలంటే guruvaram రోజున ఇలా చేయాలి. జాతకంలో బృహస్పతి బలోపేతం కావాలి అంటే guruvaram రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి ధ్యానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించి ఆపై శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇలా చేయడం వల్ల అన్ని పనులు విజయం లభిస్తుంది. అంతేకాదు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. చేయడం వల్ల గురుబలం కూడా పెరుగుతుంది. హిందూ మతంలో కేవలం పూజలు, జపం, తపస్సు మాత్రమే కాదు, దేవతామూర్తుల అనుగ్రహం, నవగ్రహాల అనుగ్రహం పొందేందుకు కూడా దాన ధర్మాలకు కూడా విశిష్ట స్థానం ఉంది. హిందూ మతాల ప్రకారం guruvaram ఆలయంలో ఒక బ్రాహ్మణుడికి పసుపు రంగు బట్టలు, పసుపు పండ్లు, శనగపప్పు ఇలా హిందూ పురాణాల కుంకుమ, పసుపు మొదలైన వాటిని దానం చేస్తే జీవితంలో అన్ని ఆనందాలను పొందుతారు. హిందూ మతంలో guruvaram విష్ణుదేవు గురు బృహస్పతి ఆరాధనకు చాలా పవిత్రమైనది, ఫలమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆ రోజున చేసే పూజలు, దానానికి సంబంధించిన చర్యలు జీవితంలో దుఃఖానికి, దురదృష్టాన్ని తొలగించడానికి, సంతోషాన్ని, అదృష్టాన్ని పెంచుతాయని భావిస్తారు. మీరు కష్టానికి పూర్తి ఫలితాన్ని పొందడం లేదని, లేదా ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు తగిన ఫలం లభించడం లేదని మీరు భావిస్తే guruvaram రోజు దేవ్ గురువ గురువు బృహస్పతిని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. మనకు జ్యోతిష్య ప్రకారం చూసుకున్నట్లయితే రంగులు జీవితంలో గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. అటువంటి పరిస్థితిలో ఆనందం, అదృష్టం కొరకే వ్యక్తి ఎరుపు, నలుపు, నీలం మొదలైన వాటివి విడిచిపెట్టి guruvaram పసుపు బట్టలు ధరించడానికి ప్రయత్నించాలి. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఆ వ్యక్తికి బృహస్పతి పూర్తి అనుగ్రహం లభిస్తుంది. పసుపుని హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ప్రతి శుభకార్యంలో ఉపయోగించే పసుపును guruvaram స్నానపు నీటిలో కలిపి తీసుకుంటే ఆ వ్యక్తికి అన్నిటిలో అదృష్టం స్వంతమవుతుంది. అలాగే guruvaram రోజున అరటి చెట్టును పూజిస్తే జీవితంలో వచ్చే అన్ని రకాల సమస్యలను రెప్పపాటులో తొలగిపోయి సకల సిరి సంపదలు, సౌభాగ్యాలు లభిస్తాయి. పెళ్లి కాని యువతి యువకులు guruvaram రోజు ఇలా చేయడం వల్ల పెళ్లికి ఏర్పడే ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. guruvaram రోజున మీరు అన్నం తినే దాంట్లో ఇది వేసుకుని తిన్నట్లయితే మీకున్న సర్వ కష్టాలు పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. guruvaram రోజు ఇలా చేస్తే చాలు. అయితే guruvaram రోజు అన్నం తినే దాంట్లో ఏం వేయాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. guruvaram రోజున ఉదయాన్నే లేచి వాకిలి శుభ్రం చేసి కల్లాపి జల్లి ముగ్గులు పెట్టుకొని పూజ మందిరంలో పూజ చేసేటప్పుడు దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపారాధన చేయాలి. రోజు దీపారాధన చేసేటప్పుడు ఎన్ని వత్తులు వేస్తే విశేషమైన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో కూడా శాస్త్రంలో వివరించారు. మగవాళ్ళు ఎప్పుడైనా ఇంట్లో దీపారాధన చేస్తే ప్రమిదలలో మూడు వత్తులు వేసి దీపారాధన చేయాలి. ఆడవారు గనక ఇంట్లో దీపారాధన చేస్తే రెండు వత్తులు వేసి దీపారాధన చేయాలి. ఇలా ఇంట్లో రోజు దీపారాధన చేస్తే వారికి ఖచ్చితంగా దైవ అనుగ్రహం కలిగి విశేషమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా guruvaram రోజు ఇలా తప్పకుండా దీపారాధన చేయాలి. చాలామంది కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలో తోచక లేనప్పుడు ఇలాంటి పరిహారాలు పాటించాలి. ఇలాంటి పరిహారాలు పాటించినట్లయితే మనకున్న సమస్యలు అయినా కొంతలో కొంతైనా తొలగిపోతాయి. కాబట్టి మనం చేసే పనిలో ఏదైనా విజయవంతంగా సాధించాలనుకుంటే ఏ పని చేయాలనుకున్నా అది మనస్ఫూర్తంగా చేయాలి. అప్పుడే మనకు ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. అప్పుడు మన కోరికలు అనేవి నెరవేరుతాయి.
అయితే మీరు guruvaram రోజున లేచిన తర్వాత మీ పనులన్నీ పూర్తయిన తర్వాత పూజ చేసుకుంటారు కదా. ఇలా పూజ చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో ఒక గిన్నెలో పెరుగు తీసుకొని ఆ పెరుగు గిన్నెని తీసుకెళ్ళి మీ పూజా మందిరంలో ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత ఆ పెరుగును అక్కడ పెట్టండి. ఇలా పెట్టిన పెరుగును మీరు రాత్రి పడుకునేటప్పుడు అన్నం తింటారు కదా, ఆ అన్నంలో ఈ పెరుగుని మిరియాల పొడిని యాడ్ చేసిన ఇవి రెండిటిని కలిపి తినండి. మేము పెరుగు తినలేము అనుకునేవారు కనీసం ఒక నిమ్మకాయ అక్కడ పెట్టి నిమ్మకాయని అన్నంలో పిండుకొనైనా తినచ్చు. నిమ్మకాయ చూడటానికి చిన్నగా ఉంటుంది, కానీ దానిలో పరిహారం వచ్చే ఫలితం మాత్రం గొప్పగా ఉంటుంది. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమిషంలో ఫలితాలు వస్తాయి కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారం మీకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి guruvaram రోజున మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలన్నా ఖచ్చితంగా ఈ రెండింటిలో ఏదో ఒకటి మీరు అన్నం తినేటప్పుడు ఇవి వేసుకొని మీరు తిన్నట్లయితే మీకున్న సమస్యలన్నీ. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ పెరుగులో మిరియాల పొడి కలిపింది అయినా తినండి. లేదు మేము అది తినలేము, మాకు పెరుగు అందుబాటులో లేదు అనుకునేవారు ఒక నిమ్మకాయ దేవుడు ఫోటో ముందు పెట్టి అయినా సరే నిమ్మకాయని ప్రతి అన్నంలో కొంచెం కొంచెం రెండు డ్రాప్స్ అయినా వేసుకొని ఇలా తినండి. ఇలా తిన్నా పర్లేదు, అలా తిన్నా పర్లేదు. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీగా రాత్రి అన్నం తినే దాంట్లో ఇవి కలుపుకొని తినండి చాలు. తినడం వల్ల సంపద అనేది పెరుగుతుంది. వేలు కాదు లక్షలు కాదు సంపాదిస్తారు. కనుక guruvaram రోజు మీరు ఇలా ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీకు ఎంత పెద్ద సమస్య అయినా బయటపడవచ్చు. కాబట్టి ఇలా guruvaram రోజు ఈ పరిహారం చేసి చూడండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలున్నా, అనారోగ్య సమస్యలున్నా ఖచ్చితంగా అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో కష్టాలు దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.